శ్రీకాళహస్తి చాలా పరమపావనమైనటువంటి క్షేత్రం. మీలో బహుశా కాళహస్తి క్షేత్ర దర్శనం చెయ్యలేదు అన్నవాళ్ళు ఎవ్వరూ ఉండరు అని నేను అనుకుంటున్నాను. అందరూ శ్రీకాళహస్తి దర్శనం చేస్తారు. శ్రీకాళహస్తి సంస్కృత నామం. మీరు శ్రీకాళహస్తి అన్న క్షేత్రం పేరుని తెలుగులోకి తర్జుమా చేస్తే దాని పేరు సాలెపురుగు ఏనుగు లేదా సాలెపురుగు పాము ఏనుగు. అలా ఎక్కడైనా ఉంటుందా ప్రపంచంలో? సాలెపురుగు పాము ఏనుగు అంటే తెలుగులో చెప్పండి అసలు ఈ ఊరు పేరు అన్నారనుకోండి, మీరు ఏమని చెప్పాలంటే సాలెపురుగు పాము ఏనుగు అండి ఈ ఊరు పేరు అని చెప్పాలి. శ్రీకాళహస్తి అంటే అది దాని అర్థం. ఎందుకు అటువంటి పేరు వచ్చింది? మీలో దీని గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ దీనిలో ఉండేటటువంటి మర్మం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దానివల్ల జీవితం సఫలీకృతం అవుతుంది. దాన్ని ధూర్జటి మహానుభావుడు ప్రస్తావన చేస్తాడు కాళహస్తీశ్వర శతకంలో. మీరు చూడండి, కాళహస్తి క్షేత్రానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. సాధారణంగా మీరు ఎప్పుడైనా ఒక శివాలయానికి వెడితే ఎప్పుడూ పానవట్టం ఉత్తరాభిముఖంగా ఉంటుంది. మీరు వేరొక దేవాలయానికి దేనికైనా వెడితే దిక్కులు అడగవలసి రావచ్చు. ఈ మూర్తి ఎడి దిక్కు చూస్తోందండి అని అడగచ్చు. శివాలయానికి వెడితే మీకు ఆ ఇబ్బంది ఉండదు. పానవట్టం ఎటువైపు ఉందో చూసుకోవడం. పానవట్టం ఎప్పుడూ శివాలయంలో ఉత్తర దిక్కుకే ఉంటుంది. కాబట్టి ఉత్తర దిక్కుకు పానవట్టం ఉంది కాబట్టి దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి దిక్కు దక్షిణ దిక్కు. ఇప్పుడు ఈ శివాలయంలోకి వెళ్ళిన తర్వాత శివలింగం ఎటు చూస్తోంది అని మీరు అడిగారనుకోండి, దాని గురించి పెద్ద అల్లరి ఏమి ఉండదు. ఎందుకంటే ఉత్తర దిక్కుకు పానవట్టం ఉంది, అటువైపుకి దక్షిణ దిక్కు ఉంది. కాబట్టి మీరు ఇలా నిలబడినప్పుడు ఇటు కుడి చేతి పక్కన దక్షిణ దిక్కు అవుతుంది, ఇటు మనకి ఉత్తర దిక్కు అవుతుంది. కాబట్టి ఉత్తరం వైపుకు పానవట్టం ఉంది కాబట్టి మీ వెనక్కి తూర్పు ఉంటుంది, అటువైపుకి పశ్చిమం ఉంటుంది. మీరు తూర్పు పడమరలని ఉత్తర దక్షిణాలని చాలా తేలికగా లెక్క కట్టేసుకోవచ్చు శివాలయంలోకి వెళ్ళినప్పుడు. శ్రీకాళహస్తి క్షేత్రంలో మాత్రం ఒక ప్రత్యేకత ఏమిటంటే, మీరు ఏ శివాలయానికి వెళ్ళండి, శివాలయంలో శివలింగం పక్కన అమ్మవారు ఉంటుంది. అమ్మవారు ప్రకటంగా ఉంటుంది. శివలింగము శివుడు ఎప్పుడూ సాకార రూపుడై ఉండడు. ఒక్క అసుర సంధ్య వేళలో మాత్రమే శివుడికి అలంకారం చేస్తారు. అలంకారం అంటే నా ఉద్దేశ్యం మూర్తి రూపాన్ని పెట్టేస్తారు, కవచం తొడిగారు అంటారు. శివలింగానికి కవచం తొడిగితే శృంగమధ్యంలోంచి దర్శనం చేయకూడదు. శివలింగానికి కవచం తొడగకపోతే తిన్నగా నిలబడి దర్శనం చేయకూడదు. శివలింగానికి కవచం లేదు అంటే బొటనవేలు ఒక కొమ్ము మీద, చూపుడు వేలు ఒక కొమ్ము మీద, రెండు కొమ్ముల మీద వేసి శివలింగం ఆ నందీశ్వరుడి యొక్క అవయవాన్ని కుడి చేత్తో పట్టుకుని నంది యొక్క రెండు శృంగముల మధ్య నుంచి శివలింగాన్ని చూడాలి. చూస్తూ ఒక మాట చెప్పమని చెప్తుంది శైవాగమం. వృషస్య వృషణం స్పృష్ట్వా శృంగమధ్యే శివాలయం దృష్ట్వాక్షణం నరోయాతి కైలాసే శివ సన్నిధిం.
అలా ఎవరు దర్శనం చేశారో వారు కైలాసమునందున్నటువంటి శంకరుణ్ణి దర్శనం చేసినట్టు లెక్క. కవచం పెట్టేస్తే స్వామికి ఇహ శృంగమధ్యంలోంచి దర్శనం ఉత్తర దిక్కును చూసేటటువంటి వాడు గణపతి. ఆయన పోని ప్రకటంగా చూస్తాడా? బయట నిలబడి చూడ్డం. పాతాళ గణపతి అని భూమిలో ఉంటాడు. ఆయన భూమిలో ఉండి ఉత్తర దిక్కును చూస్తూ ఉంటాడు. దక్షిణ దిక్కును చూస్తూ ఉంటాడు దక్షిణామూర్తి, పరమ వైదికమైనటువంటి మూర్తి. శ్రీకాళహస్తి క్షేత్రంలో దక్షిణామూర్తి యొక్క మూర్తి ముందు కూర్చుంటే ఉన్మాదులకు కూడా ప్రశాంతత కలుగుతుంది అంటారు. ఆ శ్రీకాళహస్తి క్షేత్రంలో మూకబిలము అని ఒకటి ఉంది. ఆ మూకబిలంలో ఉండేటటువంటి నీటిని కొన్నాళ్ల పాటు శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉండి తాగితే మాటలు కొద్ది కొద్దిగా మాత్రమే వచ్చిన వాళ్ళకి పూర్తిగా మాటలు వస్తాయి. నత్తితో ఉన్న వాళ్ళకి మాట సరిపడిపోతుంది. ఆ బిలంలో ఉండేటటువంటి నీటికి ఆ ప్రత్యేకత ఉంది. అటువంటి క్షేత్రంలో దక్షిణ పశ్చిమ నాలుగు దిక్కుల్ని నాలుగు మూర్తులు చూస్తూ ఉంటాయి. శ్రీకాళహస్తి క్షేత్రంలో మీకు గమ్మత్తుంది. కాళహస్తిలో శివలింగాన్ని ముట్టుకుని పూజ చేయరు, ముట్టుకుని అభిషేకం చేయరు. ఒక్క భారద్వాజ సగోత్రీకులు మాత్రమే అక్కడ పూజ చేస్తారు అంతరాలయంలో శివుడికి. పొరపాటున మన కోనసీమలో ఉండేటటువంటి అర్చక స్వామి ఒక ఆయన పూర్వకాలంలో అభిషేకం చేసేటప్పుడు చిటికిన వేలు తగిలింది. తగిలితే ఆ చిటికిన వేలు బంగారం అయిపోయింది. చాలా కాలమైన చిటికిని బంగారపు చిటికిన వేలుతో ఉండేవారు. కాబట్టి శ్రీకాళహస్తి క్షేత్రంలో స్వామిని ముట్టుకోవడం అన్న ప్రసక్తి లేదు, ఎవరూ ముట్టుకోరు. అంత పెద్ద శివాలయమైనా శ్రీకాళహస్తి క్షేత్రంలో నవగ్రహ మంటపం ఉండదు, నవగ్రహాలు ఉండవు. ఎందుకని ఉండవు? శ్రీకాళహస్తి క్షేత్రంలో శంకరుడు స్వయంగా నవగ్రహాల్ని తన కవచంగా కట్టుకుంటాడు. 9 గ్రహాల్ని తీసుకొచ్చి కవచంగా కట్టుకుని వాడుంటే వాడికి నమస్కారం పెట్టిన తర్వాత వాడు ఎలా చెప్తే అలా నడవాలి ఆ గ్రహాలు తప్ప స్వతంత్రంగా నడవడానికి ఏం లేదు. స్వతంత్ర ఫలితాలు ఇవ్వడానికి కుదరదు అక్కడ. అందుకని నవగ్రహాలకి వేరే మంటపం ఉండదు. పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందితే గ్రహములు కూడా తాము ఇచ్చేటటువంటి ఫలితాల్ని మార్చి ఇవ్వవలసింది. రాహుకేతు గ్రహాల్ని జ్యోతిష్యంలో కించెత్తో పాపగ్రహాలుగా, భయంకరమైన ఉగ్రమూర్తులుగా చెప్తారు. రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇటువంటి రాహువు కేతువు ఎటువంటి వారికి లొంగరు. వశిష్ఠ మహర్షి అంతటి వాడి పిల్లలందరూ చచ్చిపోయారు ఒకసారి. చనిపోతే అంతటి బ్రహ్మజ్ఞాని వశిష్ఠుడు కూడా పుత్రశోకాన్ని పొందాడు. పుత్రశోకాన్ని పొంది మనస్సు విచలితమైందండి. ఇటువంటి సమయంలో ఏం చెయ్యాలి అని అర్థం కాక ఆయన శ్రీకాళహస్తి క్షేత్రానికి వస్తే అక్కడ పంచముఖ సర్పలింగ స్వరూపుడై పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి వశిష్ఠ మహర్షి మళ్ళీ కొడుకులు కావాలని కోరుకోలేదు. చిత్తశాంతిని, ఈశ్వర భక్తిని, జ్ఞానాన్ని, దాని యందు వైక్లభ్యము లేని స్థితిని కోరారు. అందుకని ఆయనకు అది ఇచ్చి ఒక వరం ఇచ్చారు. రాహువు కేతువు ఎవరినైనా జాతకంలో బాధ పెడుతుంటే ఆ బాధలు వాళ్ళు తట్టుకోలేకపోతే శ్రీకాళహస్తి క్షేత్రానికి వచ్చి ఇక్కడ రాహుకేతు పూజ చేస్తే అంతటి రాహుకేతువులైనా లొంగవలసినదే. అందుకే ప్రపంచం మొత్తం మీద రాహుకేతు గ్రహాల యొక్క ఫలితములను అదుపు చేయగలిగిన ఏకైక క్షేత్రం శ్రీకాళహస్తి. రాహుకేతు పూజలు చేసుకోవాలంటే శ్రీకాళహస్తి వెళ్ళవలసిందే. అన్ని విశిష్టమైనటువంటి లక్షణములతో ప్రకాశిస్తూ ఉంటుంది. తూర్పుకి తిరిగి ఉన్నటువంటి జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దర్శనం చేసుకుంటే అమ్మవారు శివుడిలో కలవడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని కటాక్షిస్తుంది. పువ్వు మీరు కోటి రూపాయలు తీసుకెళ్ళి అక్కడ పెట్టినా విచ్చుకోదు. ఎదురుగుండా సూర్యకిరణాలు పడితే మాత్రం మొగ్గ పువ్వుగా విచ్చుకుంటుంది. అమ్మవారు తూర్పు దిక్కుని చూస్తూ ఉంటుంది. అమ్మ పంచాక్షరి మహామంత్రం చెయ్యడంలో ఒకసారి అలసత్వాన్ని ప్రదర్శిస్తే శంకరుడు శపించాడు. ఆవిడ దూరంగా వెళ్ళిపోయి చాలా కాలం తపస్సు చేసి మళ్ళీ శంకరుడి యొక్క అర్ధాంగి రూపంలో జ్ఞానప్రసూనాంబగా వచ్చింది. కలియుగంలో జ్ఞానం కలగడం ఒక పట్టాన సాధ్యం కాదు కనుక నీవు నా పక్కన కాకుండా తూర్పుని చూస్తూ, తూర్పు దిక్కు సూర్యోదయానికి, జ్ఞాన ప్రసరణానికి, సంధ్యారాగానికి అన్నిటికీ కూడా గుర్తు. కాబట్టి నువ్వు జ్ఞానప్రసూనాంబవై తూర్పు దిక్కుని చూస్తూ వచ్చినటువంటి భక్తులకు జ్ఞానమును కటాక్షించు అని శంకరుడు బోధ చేశాడు. అందుచేత అమ్మవారు తూర్పు దిక్కుని చూస్తూ ఉంటుంది కాళహస్తి క్షేత్రంలో. ఈ శ్రీకాళహస్తి క్షేత్రంలో మీకు ఎక్కడా దొరకనటువంటి రీతిలో ఒక విచిత్రమైనటువంటి వస్తువులు ఉంటాయి. అక్కడే మీకు తుమ్మి పువ్వులు దొరుకుతాయి. మీరు చూడండి, శ్రీకాళహస్తి క్షేత్రాన్ని సాధారణంగా మనం బస్సులు ఆగినటువంటి ఆ తూర్పు గోపురం లోపల నుంచి వెళుతూ ఉంటాం. వెళుతుంటే పక్కనే ఉన్న అరుగుల మీద ఆకులలో పొట్లాలు కట్టి తుమ్మి పూలు అమ్ముతూ ఉంటారు. అది దాటి మీరు లోపలికి వెళ్ళి ఎడం పక్కకి తిరగగానే కాశీ విశ్వనాథలింగము అని చెప్పి ఒక దేవాలయం ఉంటుంది. అక్కడే అన్నపూర్ణ అమ్మవారి దేవాలయం ఉంటుంది. కుడి చేతి పక్కన సుబ్రహ్మణ్యుడి యొక్క దేవాలయం, అద్భుతమైన మూర్తి ఉంటుంది. ఇవి దర్శనం చేసుకుని ముందుకు వెళితే పాతాళ గణపతి. పాతాళ గణపతిని దాటి కొంచెం ముందుకు వెళితే మీరు అలా పక్కకి తిరిగిపోయి దేవాలయంలోకి ప్రవేశం సాధారణంగా మనం ఉత్తర దిక్కుని చూస్తూ దక్షిణామూర్తి దర్శనం చేస్తూ గుడి యొక్క ద్వారాన్ని దాటి లోపలికెడతాం. వెళ్ళినా తిన్నగా దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళనివ్వరు శ్రీకాళహస్తిలో. ఇటు పక్కకి తిరిగిపోమంటారు, ఎడం పక్కకి ప్రదక్షిణానికి. ఎడం పక్కకి మీరు తిరగగానే మీకు అక్కడ గణపతి దర్శనం అవుతుంది.
వినాయకుడి దర్శనం దేవాలయంలో చేస్తే తప్ప శివదర్శనం అయ్యేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ముందు ఆయన అనుమతి తీసుకోవాలి. గణపతి దర్శనం చేసి మీరు లోపలికి వెళ్ళిన తరువాత ఎక్కడా లేనటువంటి చిత్రమైన పేరుతో సుబ్రహ్మణ్యుడు ఉంటాడు అక్కడ. చెంగల్వరాయని సన్నిధి అని ఉంటుంది. రెండు శూలాలు ఇలా వేసి ఉంటాయి. ఆ చెంగల్వరాయుణ్ణి చూసి మీరు అక్కడ మెట్లు దిగితే ఎదురుగుండా శివాలయం అంతరాలయం కనపడుతుంటుంది. మీరు గుళ్ళోకి వెళ్లకుండా అక్కడ నిలబడి ఒక్కసారి తలెత్తి చూస్తే సహస్రలింగము అని ఒక పెద్ద లింగం ఒకటి కనపడుతుంది అరుగు మీద. ఆ సహస్రలింగాన్నే మార్కండేయ మహర్షి ప్రతిష్ఠ చేశారు. అది దాటి కొంచెం మీరు ముందుకెడితే ఎత్తుగా అరుగుల్లా కనపడతాయి. ఆ అరుగుల మీద మీరు వెడుతుంటే అనేకమైన శివలింగాలు, విఘ్నేశ్వర మూర్తులు కనపడతాయి. దాటి వెడితే శనీశ్వరుడికి ఒక్కడికి మాత్రం ఒక మూర్తి ఉంటుంది. అక్కడ నల్లటి గుడ్డలు ఇస్తూ ఉంటారు, వెలిగించి తీసుకెళ్లి శనీశ్వరుడి దగ్గర పెట్టండి అని. అది దాటి వెళ్ళిన తర్వాత శ్రీకాళహస్తిలో ఒక గమ్మత్తు ఉంటుంది. ఈ మాట మీరు వెళ్ళినప్పుడు ప్రత్యేకం చూడండి. ఆ మూల కనకదుర్గ అమ్మవారు వెంకటేశ్వర స్వామి శ్రీకాళహస్తి క్షేత్రంలో విడిది చేసి ఉంటారు. అది దాటి మీరు మెట్లు దిగితే ఎడంచేతి పక్కకి చూస్తే, అంటే ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి గోడ అంచు నిండా 63 మంది నాయనార్లు ఉంటారు. శివుణ్ణి నమ్మి భక్తితో ప్రవర్తించినటువంటి కారణం చేత మోక్షాన్ని పొందినటువంటి నాయనార్లు ఉంటారు. అది దాటి మీరు వెడితే అగస్త్య ప్రతిష్ఠ లింగం దగ్గర నుంచి మీకు మార్కండేయ ప్రతిష్ఠిత లింగము అని ఒక లింగం ఉంటుంది. నేను ఎప్పుడు శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళ్ళినా ఆ మార్కండేయ ప్రతిష్ఠ చేయబడినటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళి వేసుకున్న లాల్చీ బనీను విప్పేసి నాతో వచ్చిన వాళ్ళని కూడా అలా చేయమని కాసిని తుమ్మి పూలు చేత్తో పట్టుకుని ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అంటూ అక్కడ నామాలు చెప్తూ ఆ శివలింగానికి పూజ చేస్తూ ఉంటాను. మార్కండేయ ప్రతిష్ఠితమైనటువంటి శివలింగము మీకు కనపడుతుంది. మార్కండేయుడు ఎంతటి మహాభక్తుడో చెప్పలేను, ఆయన చేత ప్రతిష్ఠ చేయబడింది. అది దాటి మీరు కొంచెం ముందుకెడితే అక్కడే మీకు సప్తమాతృకల దర్శనం అవుతుంది. సప్తమాతృకలు దాటి కొంచెం ముందుకొస్తే మళ్ళీ వరుసగా మీకు ధర్మరాజ ప్రతిష్ట, భీమ ప్రతిష్ట, అర్జున ప్రతిష్ట, ఎందరో ఋషుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి లింగములు కనపడతాయి. ఆ లింగములు దాటి మధ్యలోకి వెడుతుంటే ఎదురుగుండా జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఇంకొంచెం మీరు ముందుకెడితే ఈ మాట వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూడండి, ఒక స్ఫటికలింగం ఒకటి ఉంటుంది. ఒక మూలకు ఉంటుంది స్ఫటికలింగం. తెల్లగా ఇంత పొడుగున స్ఫటికం ఉంటుంది. వెనకాతల ఒక దీపం వెలుగుతూ ఉంటుంది, ఒక లైట్ వెలుగుతూ ఉంటుంది. ఆ దీపం, ఆ స్ఫటికం ముందు ఒక పువ్వు ఏదో ఒకటి పెట్టుంటుంది. మీరు జాగ్రత్తగా స్ఫటికలింగాన్ని ఒక కోణంలో చూస్తే ఏ పువ్వు పెట్టబడి ఉందో స్ఫటికం అంతా ఆ రంగులోకి మారిపోయి ఉంటుంది.
అది ఆ స్ఫటికలింగం ముందు నిలబడితే జ్ఞానము సుస్థిరమవుతుంది. అందుకే ఆ స్ఫటికలింగాన్ని అక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి మహానుభావుడు ఎవరో తెలుసా అండి మీకు శ్రీకాళహస్తిలో? ఈ సభలో ఎవరికైనా తెలిసి ఉంటే ఒక్కసారి లేచి నిలబడి చెప్పండి, ఆ స్ఫటికలింగాన్ని ఎవరు ప్రతిష్ఠ చేశారు? ఆదిశంకరాచార్య ప్రతిష్ఠ ఆ స్ఫటికలింగం. అందుకే జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దర్శనం చేసుకుని ఆ స్ఫటికలింగం ముందుకెళ్ళి నిలబడి ఒక్కసారి శంకర భగవత్పాదుల పాదాలు తలుచుకుని నమస్కారం చేసి ఆ స్ఫటికలింగం ముందు నిలబడితే అమ్మవారిచ్చినటువంటి జ్ఞానము సుస్థిరమవుతుంది. అది దాటి ముందుకొస్తే ఆ జ్ఞానమే మీకు మోక్షముగా పరిణమించే దక్షిణామూర్తి స్వరూపం ఉంటుంది. అందుకే శివదర్శనం అయిన తర్వాత మీరు కదిలి వచ్చేటటువంటి భాగం అంతా కూడా ఇంకా జ్ఞానంలోకి ప్రవేశపెట్టబడేటటువంటి మార్గం శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి లాంటి దేవాలయం అద్భుతం. శ్రీకృష్ణదేవరాయల వారు మహానుభావుడు అంత పెద్ద మంటపాన్ని కట్టించినటువంటి ఘనత కృష్ణరాయల వారిది. మీకు ఒక విచిత్రం చెప్తాను. జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దేవాలయంలో పైకప్పుకి వేయబడినటువంటి రంగులు కొన్ని వందల సంవత్సరాల క్రితం వేసిన రంగులు, ఇప్పటికీ ఆ రంగులు పోలేదు.
పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఒక శివాలయంలో ఒక అర్చకుడు పరమశివుణ్ణి నమ్ముకుని అర్చకత్వం చేశాడు. అర్చకత్వం అంటే మామూలుగా చేసింది కాదు, ఆయన ఉన్నాడు అని నమ్మి అర్చకత్వం చేశాడు. బ్రహ్మాండమైనటువంటి కరువు వచ్చింది. ఆ ఊళ్ళో ఇంకా ఎవరు బతకలేక ఇంకా ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామని చెప్పి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయేటప్పుడు ఒక గమ్మత్తు ఉంటుంది. చాలా తేలికైనవి అమ్ముకుంటే అన్నం దొరికేవి ఉంటాయో పట్టుకెడతారు, బరువైనవి వదిలిపెట్టేస్తారు. మళ్ళీ మంచి రోజులు వస్తే మనం వచ్చేటప్పటికి ఉంటాయి, ఇక మంచి రోజులు రాకపోతే ఈ ఊరికి మనకి బాంధవ్యం తీరిపోయిందని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆవుల్ని గేదెల్ని తీసుకెళ్లరు. ఎందుకు తీసుకెళ్లరో తెలుసా అండి? తమ కడుపు నిండడానికే మార్గం లేదు, ఇంకా వాటిని ఏం మేపుతారు? కాబట్టి కరువు వచ్చినప్పుడు ఆవుల్ని గేదెల్ని ఇంకా పోషించలేక ముందు నీరు పోయలేరు, కాబట్టి వాటిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయారు ఆ ఊళ్ళో వాళ్ళందరూ. ఈ శివాలయంలో అర్చకుడిని అన్నారు, నువ్వు కూడా వచ్చేసేయి మాతో అన్నారు. అంటే ఆయన అన్నాడు, నేను వెళ్ళిపోతే శివుడికి అన్నం ఎవరు పెడతారన్నాడు. ఇది భక్తి అంటే. అందరూ వదిలిపెట్టేశారు ఊరు, ఈయన వదిలిపెట్టేయచ్చు, కానీ ఈయనకి ఈయన బతకడం కాదు, ఆ గుళ్ళో శివుడు బతకాలి. అందరినీ బతికించేవాడు అందరినీ ఊరి నుంచి పంపించేస్తున్నాడు, వాడికి దయలేనప్పుడు నేనెందుకు ఉండాలనాలి. ఆయన అలా అనలేదు, వాడికి నేను అన్నం పెట్టాలన్నాడు. ఇదే భక్తి అంటే అని ఉండిపోయాడు. అందరూ వెళ్ళిపోయారు. ఈయన ఊరు మొత్తం మీద ఒక్కడే ఉండడం అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో. ఇప్పుడు పక్కింటికి వెళ్ళి అడుగుదామంటే కూడా ఎవరు లేడు, మాట్లాడడానికి కూడా ఎవడు ఉండడు. ఎవరున్నారు? శివుడే ఉన్నాడంతే నమ్ముకున్నవాడు. ఆయనకే చెప్తున్నాడు, అందరూ వెళ్ళిపోయారయ్యా, నేను ఒక్కడనే ఉన్నాను, నీకోసమే ఉన్నాను, నేను వెళ్ళిపోతే నీకు ఇంత ముద్దెట్టేవాడు లేడు, ఇంత ముద్దెడదామని ఉన్నాను, నాకు దొరికితే నీకు సగం పెడతాను, నాకు దొరకడం మానేసింది అనుకో ఇద్దరం పస్తుందాం అని చెప్పాడు. శివుడి మనసు కదిలిపోయింది ఈ భక్తికి. ఇదండి భక్తి అంటే. కాబట్టి చూడండి, ఇప్పుడు కదిలింది ఈశ్వరుడి గుండె. ఆయన అన్నాడు, ఒరే నువ్వు ఒక్కడివి నా కోసం ఉండిపోయావు, పోన్లో పనిచేయి, నీకు చాలా డబ్బు వచ్చే మార్గం ఒకటి చెప్తాను, నేను ఒక శ్లోకం ఒకటి రాసిస్తాను. ఈ రాజ్యానికి ఉన్నటువంటి ప్రభువు చాలా సాహిత్యమునందు మక్కువ కలిగినటువంటి వాడు. కాబట్టి ఆయన నువ్వు పట్టుకెళ్ళి ఈ శ్లోకం చెప్తే చాలా సంతోషించి నీకు కానుకలు ఇస్తాడు. నువ్వు ఆ కానుకలు తెచ్చుకుని దానితో నువ్వు బతుకు, నాకు నైవేద్యం పెట్టు అన్నాడు. అంటే అలాగే అంగీకరించి ఆ గుడిలో ఉండేటటువంటి అర్చకుడు ప్రభువు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి పరమశివుడు రాసిచ్చినటువంటి పత్రాన్ని తీసి ఆ పద్యాన్ని చదివాడు. సింధురరాజగమనాధమ్మిల్ల బంధంబు సహజ సుగంధంబు. అందులో ఉంది పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైనటువంటి సువాసనతో కూడి ఉంటుంది. సింధురరాజగమనాధమ్మిల్ల బంధంబు సహజ సుగంధంబు. సింధురరాజగమన అంటే ఏనుగు ఎలా నడుస్తుందో అటువంటి ఏనుగు యొక్క నడక వంటి అందమైన నడక కలిగినటువంటి పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైన సుగంధము కలిగినది. ఆ రాజు యొక్క ఆస్థానంలో ఆస్థాన కవి ఒక ఆయన ఉండేవాడు, నక్కీరుడు అని ఆయన పేరు. ఆ నక్కీరుడు అక్కడ కూర్చుని ఉండగా ఈయన వెళ్ళి ఆ పద్యం చదివాడు. చదివితే ప్రభువు సంతోషించబోయాడు. నక్కీరుడు లేచి అన్నాడు, తప్పిది చెప్పరాదు, కవితా సమయంబున నొప్పు కాదు, నీవిప్పగిదిన్ రచయింపవచ్చునే అన విప్రుడు తెల్లబోయి, నాక పరమేశ్వరుండు ఈ వసుధాధిపుపై రచయించి ఇచ్చెగాని ఏ ఒప్పును తప్పునేనరుగా ఉత్తములారయటంచు క్రమరన్. కాళహస్తీశ్వర మహాత్యంలో ధూర్జటి ప్రణీతం ఇది. ఆయన అన్నాడు, అయ్యయ్యో తప్పిది చెప్పరాదు, ఇలా చెప్పచ్చా తప్పు, ఎలా చెప్తున్నావు? కవితా సమయంబున నొప్పు కాదు. ఒక కవిత్వం చెప్తే దానికి ఒక నియమం ఉంటుంది, ఏది సహజంగా ఉంటుందో అది చెప్పాలి. అసహజమైన విషయం రాడు. వెంట్రుకలకి సువాసన ఉండడం ఏంట్రే, ఎలా రాసుకొచ్చావు? కవితా సమయంబున నొప్పు కాదు, నీవప్పగిదిన్ రచయింపవచ్చునే, నువ్వు ఇలా రచనలు చెయ్యొచ్చా అని అడిగాడు నక్కీరుడు లేచి. పాపం ఆయన శివాలయంలో అర్చకుడు, పాపం కవిత్వం రాదు. నక్కీరుడంతటి వాడు లేచి గద్దించేటప్పటికీ హడిలిపోయాడు. హడిలిపోయి నమస్కారం చేసి కాళ్ళ మీద పడిపోయి అన్నాడు, ఈ ఆ పరమేశ్వరుండు ఈ వసుధాధిపుపై రచించి ఇచ్చే కాని ఏ ఒప్పును తప్పు నేనురుగా ఓ ఉత్తములారయటంసు క్రమరన్. ఓ ఉత్తములారా, నేనేమీ రచించలేదు, నాకు తెలియదు. అన్నం లేదని ఏడుస్తుంటే ఉంటే నీకు పెడతా, లేకపోతే లేదయ్యా శివయ్యా అన్నాను. అంటే నాకు రాసి ఇచ్చాడు. నేను ఈ రాజు మీద రాశానయ్యా వెళ్ళన్నాడు, డబ్బు ఇస్తాడన్నాడు. వచ్చాను, చదివాను, నేను రాయలేదు, ఈ తప్పు నాకు తెలియదు, నన్ను మన్నించండి, క్షమించండి, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. పో అన్నాడు. తిరిగి వచ్చేసాడు. ఎక్కడికి వచ్చాడు? వెళ్ళిపోలేదు. అందరూ వదిలిపెట్టేస్తే నమ్ముకుని గుళ్ళో ఉన్నాను, నాకు దొరికితే నీకు పెడతానన్నాను. ఫోన్లే, మర్యాద చేయకపోతే పీడాపోయేది, అవమానం చేయించాడు ఇలాంటి పద్యం రాసిచ్చి అని ఇక గుడికి వెళ్ళడం మానలేదు. మళ్ళీ ఊరెళ్ళాడు. వెళ్ళి చాలా మనసులో కోపం, అమ్మ దెబ్బలాడుతూ దెబ్బలాడుతూ సున్నిపిండితోటి నలుగు పెట్టేటప్పుడు ఉండేటటువంటి ప్రక్రియ మీరు ఎప్పుడైనా చూస్తే చాలా గమ్మత్తుగా ఉంటుంది. పిల్లాడు బిక్కమొహం వేసి ఎక్కడ గిల్లేస్తుందో భయం, వాడు ఇలా చేతులు ఇచ్చి ఇలా ఉంటాడు అమ్మ వంక చూస్తూ. ఆవిడ మొన్న ఫస్ట్ యూనిట్ టెస్ట్లో 7 మార్కులు, రెండో యూనిట్ టెస్ట్లో 8 మార్కులు, అందులో గట్టిగా ఒత్తచ్చు కదా, ఒత్తేస్తూ చెయ్యి పట్టుకుని పైన కింద ఒత్తేస్తూ నిలబడు అని, మీ నాన్నకి పట్టదు ఎప్పుడు ఉపన్యాసాలు అని ఇలా అంటూ ఉంటే తొడల దగ్గరికి వచ్చేటప్పటికి ఏ పిక్క తిప్పేస్తుందో అని వాడు అలాగే బిక్క చచ్చిపోయి ఉంటాడు. అలా ఈయన చేతిలో పాత్ర పట్టుకుని నమస్సోమాయి చ రుద్రాయి చ నమస్తామ్రాయి చ అరుణాయి చ నమశంగాయి చ పశుపతయే చ, గొప్ప పద్యం రాశావు అని పోస్తుంటే శివుడు బిక్క చచ్చిపోయి అలా ఉండి అభిషేకం చేయించుకుని, నువ్వు పెట్టకపోయినా నేను పెట్టాలిగా, ఇంత తిను, ఓం ప్రాణాయి స్వాహ, ఓం అపానాయి స్వాహ, ఓం యానాయి స్వాహ అంటుంటే ఆయన లేచి అన్నాడు, ఎందుకయ్యా అంత కోపం, ఏమైంది అక్కడ అన్నాడు. ఏమి తెలియని వాళ్ళే అడక్కు, సర్వజ్ఞుడివి, నీకు తెలియంది ఏం లేదు, ఎంత గొప్ప పద్యం రాశావు, మీ ఆవిడ వెంట్రుకలకి సహజ సువాసన. నక్కీరుడు నిలదీశాడు. ఏమిటి కవిత్వం అని అడిగాడు. కవితా సమయంబున నొప్పు కాదు, నువ్వి పగిదిన్ రచయింపవచ్చునే అని అడిగాడు. సిగ్గుచేటై తిరిగి వచ్చానన్నాడు. అనేటప్పటికి శివుడు అన్నాడు, వాడేవాడు ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివోమే అస్తు సదాశివోం. సమస్త విద్యలకు అధినాథుణ్ణి నేను. నేను ఇంతపాటి లేశమైన కవిత్వం ఇస్తే పలుకుతున్నాడు నక్కీరుడు. నేను రాసినటువంటి కవిత్వంలో తప్పు పట్టగలిగిన మొనగాడా నేనే పెడతానన్నాడు. ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకున్నాడు, తలపాగా చుట్టుకున్నాడు, రాజుగారి సభలోకి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి అందరూ అబ్బో చాలా వర్చస్సుతో ఉన్నాడు, లేచి నిలబడ్డాడు. నిలబడేటప్పటికి ఇంకా ఎవరిని ఏమీ అడగలేదు, చాలా కోపంతో ఉన్నాడు. ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురన్మాధురీ చారు ప్రౌఢిమ చెప్పి పంప విని మాత్సర్యంబు పాటించి ఈ నక్కీరుండూరక తప్పు పట్టెనట. ఏది లక్షణమో అలంకారమో పదబంధమో రసమో చక్కం చెప్పుడా తప్పనన్ శివుడు నిలదీశాడు. ఎరా, నేను ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురన్మాధురీ చెప్పి పంప అద్భుతమైనటువంటి పద్యం ఒకటి నేను రాసి పంపించాను. ఈ నక్కీరుండు మాత్సర్యంబు పాటించి ఊరక తప్పు పట్టానట. అవతలవాడు పద్యం రాయడం ఏమిటి, నేను మెచ్చుకోవడం ఏమిటని కేవలం అసూయతో నక్కీరుడు తప్పట్టుకున్నాడు పద్యంలో. ఏది పద్యంలో తప్పెక్కడుంది చెప్పమనండి. లక్షణమో, ఏం పద్యంలో లక్షణంలో తప్పుందా? అలంకారమో అలంకారం తప్ప, పదబంధమో పదములు బంధం వేయడం తప్పొచ్చిందా? రసమో రసభంగమైందా? చక్కని చెప్పుడా తప్పనన్, ఏది తప్పు చెప్పు అన్నాడు. రాజు తెల్లబోయి ఈ కూడా ఎప్పుడు ఎప్పుడు అయిపోయింది, ఇప్పుడు గమాలను ఈయనెవరో వచ్చాడు అని ఆయన వెళ్ళిపోయాడు కదా అర్చకుడు, ఈయనెవరో వచ్చాడు, ఓహో కవిత్వం రాసిన వాడు ఈయనేనేమో, శివుడు అన్నాడే మరి ఈయనేమిటి ఇలా ఉన్నాడు అనుకున్నాడు. ఈలోగా నక్కీరుడు గభాలన లేచాడు, తన పేరు కదా ఎత్తాడు, అందుకని నక్కీరుడు లేచాడన్నాడు. అగజకునైనం తగు ఇలా మగువలకుం తగదు మాను మాత్సర్యమింకన్ గగన ప్రసూనవాదము జగతిన్ ప్రత్యక్షమునకు సరియన తగునే. ఏమిటా నువ్వు మాట్లాడేది? కవిత్వం రాశావా, పద్యం రాసి పంపించావా? అగజకునైనం తగు, కొండకు పుట్టినటువంటి తల్లి కాబట్టి ఎత్తి పొడిచాడు. కొండల ఆవిడ పార్వతీదేవి కాబట్టి ఏమో ఆవిడ వెంట్రుకలకి సువాసన ఉందేమో. ఇలా మగువలకు తగదు, భూమి మీద ఏ ఆడదాని జుత్తు సువాసనతో ఉండదు. గగన ప్రసూనవాదము, ఆకాశంలో పువ్వు ఉందంటే ఎవడైనా నమ్ముతాడు? కనపడుతుందా ఎవరికైనా? ఎవడైనా అనుభవించింది ఉంటే చెప్పు, మేమెవరం చూడలేదు వాసన. నువ్వేదో రాసి పార్వతీదేవి కేశపాశం అంతా చాలా సహజ సుగంధంగా ఉంటుంది అంటే ఎలా ఒప్పుకుంటాం? ఇది ప్రత్యక్షమునకు సరియన తగునే, మా కంటితో చూసింది అని సత్యమని మేము అంగీకరిస్తామా? అంగీకరించాం. ఏమిటి తప్ప తప్ప అని 10 మాటలు అడుగుతాయంటే అందుకని తప్పే అన్నాడు. అనేటప్పటికీ శంకరుడు అన్నాడు, పార్వతీదేవి కేశపాశమునకు సహజ సుగంధముందో లేదో చెప్పగలిగిన వాడెవరు? ఒక్క శంకరుడు. నేను చూస్తాను కాబట్టి ఆ కేశపాశం యొక్క వాసన, కాబట్టి నేనే రాసింది, నేను చూసిన వాణ్ణి. నేను చూసి సహజ సుగంధం ఉందని చెప్పినా నువ్వు నమ్మవా? నేను శివుణ్ణి అని చెప్పడం కోసం ఒక్క నత్తీరుడికి కనపడేటట్టుగా నీలగ్రీవుండు నిటల నేత్రము చూపాను. నీలగ్రీవుడు నల్లని కంఠమున్నవాడు, హాలాహలాన్ని భక్షించినవాడు, అంత ఓర్పున్నవాడు, లోకములను రక్షించగలిగినవాడు. వీడికి నేను చెప్పింది నిజమే అని చెప్పాలని పరమశివుణ్ణి నేను అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, ఆమె నా భార్య, నేను నిరంతరం వాసన చూసిన కేశపాశం అది, నేను చెప్తున్నానని చెప్పడం కోసమని మూడవ కన్ను చూపించాడు. చూపిస్తే అహంకారం అండి నక్కీరుడికి. తను నమ్మింది తనకొచ్చిన 4 పద్యాలు గొప్ప అనుకున్నాడు. పరమశివుడంతటి వాడు మూడవ కంటితో త్రయంబకుడై ఎదురుగుండా కనపడితే ఆయనే సుగంధి. సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటాం. ఒక్కసారి మహాదేవుడి కాళ్ళ మీద పడితే ఏ స్థితిని పొంది ఉండేవాడో. ఆయన అన్నాడు, తల చుట్టువార కన్నులు కలిగిన పద్యంబు తప్పు కాదనవశమే.
వలదిచ్చట నీ మాయా విలసనములు పనికిరావు విడువమటన్నాను. మూడో కన్ను కాదు, నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నువ్వు చెప్పిన పద్యం తప్పే. అహంకారం చూడండి ఎలా ఉంటుందో. అన్ని విద్యలకు ఆలవాలమైనటువంటి శంకరుడే వచ్చి చెప్తే ఎందుకు వచ్చిందిరా? మహానుభావుడు చెప్తున్నాడు, ఏమో నా తల్లి కేశపాశమునకు సుగంధముండి ఉండవచ్చు. ఆ అనుభవము నేను అలా అమ్మ కేశపాశ దర్శనం చేయగలిగిన భాగ్యాన్ని శంకరా నాకు కూడా కృప చెయ్యని పాదాల మీద పడాలి. తన విద్యతో వాదన చేస్తున్నాను అనుకున్నాడు. నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నీ పద్యం తప్పే అన్నాడు. వెంటనే శంకరుడు అన్నాడు, నీవు కుష్ఠవ్యాధి చేత భయంకరముగా పీడింపబడదువుగాక. ఉత్తర క్షణంలో ఒళ్ళంతా వివర్ణమై కుష్ఠవ్యాధి బయలుదేరింది. ఇప్పుడు పరమశివుడి కాళ్ళ మీద పడ్డాడు. అయ్యయ్యో తండ్రి, వచ్చిన నాలుగు ముక్కలకి కన్ను మిన్ను కానక అహంకారంతో ప్రవర్తించాను. ఖచ్చితంగా జగదంబ యొక్క కేశపాశము సుగంధభరితమే అయి ఉంటుంది. నన్ను అనుగ్రహించి నాకు క్షమాభిక్ష పెట్టు అని ఆయన కాళ్ల మీద పడ్డాడు. శివుడు అన్నాడు, నువ్వు కైలాస పర్వత శిఖర దర్శనం చేస్తే నీ యొక్క పాపం పోయి నీకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందని అంతర్ధానం అయ్యాడు. ఇప్పుడు ఈ కుష్ఠవ్యాధితో బయలుదేరాడు. ఎంత వర్ణించాడో ధూర్జటి. ఎప్పుడైనా అవకాశం ఉంటే కాళహస్తీశ్వర మహాత్యం చెప్తాను, అప్పుడు విందురు కానీ. అప్పుడు మహానుభావుడు ఉత్తర భారతానికి నడిచి వెడుతూ కైలాసం కనపడక కుష్ఠవ్యాధి పెరిగి వేళ్ళు కాళ్ళు ఊడిపోతుంటే ఏడుస్తుంటే ఆనాడు సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్షం అయ్యాడు ఒక చోట చెట్టు కింద. ఓరి పిచ్చాడా, మా నాన్న హృదయం నీకు ఇప్పటికీ అర్థం కాలేదు. కైలాసం అంటే కుష్ఠవ్యాధితో అక్కడ కడతావా? దక్షిణ కైలాసం కాళహస్తి, కాళహస్తి శిఖరం చూడమన్నాడు రామా నాన్నగారని చెప్పి కాళహస్తి శిఖరం చూపించాడు. వెంటనే కుష్ఠవ్యాధి పోయింది. అప్పుడు అక్కడే ఉన్నటువంటి పాతాళగంగలో సరోవరంలో స్నానం చేసి శంకరుడి మీద ద్రవిడ భాషలో ఆయన బ్రహ్మాండమైనటువంటి కావ్యరచన చేశాడు. కాబట్టి అమ్మవారి యొక్క కేశపాశమునకు సహజమైనటువంటి సుగంధం ఉంటుంది అని చెప్పి పెద్దలైనటువంటి వారు ధ్యానమునందు అనుభవించారు.